నమస్కారం, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి పట్టణం స్థానిక కెనరా బ్యాంక్ ప్రక్కన రూపాయి మిద్దె సెంటర్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన బాలు ఫ్యామిలీ డాబాను బుధవారం నాడు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి డాబా అధినేత బాలు ఘన స్వాగతం పలికి శాల్వాతో సత్కరించారు. వ్యాపారం దినదినాభివృద్ధి జరగాలని బాలును ఆశీర్వదించారు.
Ashok the men's salons proprietor me Ashok. Ashok the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.